బంకమట్టితో తయారు చేసిన కుండలలో ఆహారం వండినట్లయితే మధుమేహాన్ని నయం చేయడంలో సహాయపడతాయని మిరియమ్స్ మట్టి పాత్రల పరిశోధన చెబుతుంది. ఇదేంటంటే రచయిత సచిన్ శర్మ 1 తారీఖు మార్చి 2018 సంవత్సరంలో ఈ పరిశోధన వ్యాసాన్ని పబ్లిష్ చేశారు. అదేంటంటే డయాబెటిస్ ఈ యుగంలో ఒక మహమ్మారి. మధుమేహం అనేది ఈ యుగంలో ఒక మహమ్మారి. దీనిని కేవలం నిర్వహణ అంటే మేనేజ్మెంట్, అంటే మన ఆహార నియమాలతో మాత్రమే తగ్గించవచ్చు, దానిని సాధారణ స్థాయిలో ఉంచవచ్చు అనేది ఒక వాదన. రెండవ వాదన ఏమిటంటే భిన్నమైన దృక్కోణం ఉంది. మిరియమ్స్ మట్టి కుక్వేర్ అనేది ఒక సంస్థ. ఇది రసాయనాలు లేకుండా, ఎనామెల్స్ లేకుండా స్వచ్ఛమైన బంకమట్టి నుండి వంట సామాగ్రిని తయారు చేసిన అమెరికాలో మొట్టమొదటిది. మనం ముందుకు సాగే ముందు ఈ సాధారణ వ్యాధికి మూల కారణాన్ని అర్థం చేసుకుందాం. డయాబెటిస్ కారణం ఏంటి? అనేక ఆహారాల్లో వివిధ రకాల కార్బోహైడ్రేట్లు ఉన్నప్పటికీ ధాన్యాలు, బీన్సు మరియు కాయధాన్యాలు అత్యధిక మొత్తంలో ఉంటాయి. రెండు వేరువేరు రకాల కార్బోహైడ్రేట్లు సాధారణ మరియు సంక్లిష్ట కార్బోహైడ్రేట్లు. రక్తం నుండి కణజాలంలోకి గ్లూకోజ్ శోషణ నిర్వహించడానికి క్లోమం అంటే ప్యాంక్రియాస్ ఉత్పత్తి చేసే నాణ్యమైన ఇన్సులిన్ అనే హార్మోన్ యొక్క సరైన ఉత్పత్తి మరియు నిర్వహణ రెండు కార్బోహైడ్రేట్ల సమతుల్యత అవసరం. సంప్రదాయ మెటల్ సిరామిక్ వంట సామాగ్రి నుండి కఠినమైన వేడితో వంట చేసినప్పుడు మరింత సున్నితమైన సంక్లిష్టమైన కార్బోహైడ్రేట్లు నాశనం అవుతాయి. దీనికి ఫలితంగా వండిన ఆహారంలో సాధారణ కార్బోహైడ్రేట్లు అధికంగా ఉంటాయి. కాలక్రమేణా శరీరం ఆహారంలో రెండు కార్బోహైడ్రేట్లు సమతుల్యతను పొందినప్పుడు ఉత్పత్తి అయ్యే ఇన్సులిన్ నాణ్యత తక్కువగా ఉంటుంది. ఇది ఆహారం జీర్ణం కావడం వల్ల శరీరం ఉత్పత్తి చేసే చక్కెర రూపమైన గ్లూకోజ్ను మన కణాలు తీసుకునే విధానాన్ని ప్రభావితం చేస్తుంది.
దీనికి పరిష్కారం ఏమన్నా ఉందా? చాలామంది కాదు అంటారు. కానీ డయాబెటిస్ నియంత్రించవచ్చు, నయం చేయలేరు అనేది సాధారణ నమ్మకం. దీనికి భిన్నంగా ఈ మిరియం మట్టి పాత్రలు ఈ డయాబెటిస్ను నివారించవచ్చు అనే ఒక వాదన ఉంది. ఇది కేవలం వాదనే కాదు. మిరియం కట్టమూరి ఈవిడ నిజ జీవితం అనుభవం. ఆమె తన వంట సామగ్రిని లోహం నుండి 100% ప్రాథమిక బంకమట్టిని మార్చడం ద్వారా తన డయాబెటిస్ను నయం చేసుకోగలిగింది. మరియు ఇది స్వచ్ఛమైన బంక మట్టి వంట సామాగ్రికి ఆమె ప్రేరణగా మారింది. ఈవిడ భారతీయురాలు, భారతీయ డాక్టర్. ఈవిడ పేరు మిరియం. క్లే ఎలా భిన్నంగా ఉంటుంది? విషపూరితం కాని పదార్థం మరియు వంట సామాగ్రికి ఎటువంటి మిక్చర్స్ లేకుండా తయారు చేయబడింది ఈ మట్టి పాత్రలు. అయినప్పటికీ అందువల్ల ఈ కుండలు చాలా పరారుణ వేడితో వండుతాయి. పరారుణ అంటే అల్ట్రా. ఇది వంట ప్రక్రియ తర్వాత కూడా సంక్లిష్ట కార్బోహైడ్రేట్ల వంటి సున్నితమైన పోషకాలను చెక్కు చెదరకుండా ఉంచుతాయి ఈ మట్టి పాత్రలు. పోషకాల యొక్క ఈ సమతుల్యత నిష్పత్తి నెమ్మదిగా శరీరం ఇన్సులిన్ ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. మరియు కొన్ని నెలల వ్యవధిలో ఆమె ఉపవాసం ఉన్నప్పుడు 90 నుండి 100 మరియు భోజనం తర్వాత 130 నుండి 140 యొక్క ఆదర్శ రక్త గ్లూకోజ్ స్థాయిలను చేరుకుంది ఆమె. ఆమె తమ వంట సామగ్రిని మార్చడంతో పాటు మార్చిన ఏకైక వేరియబుల్ ఆహారం యొక్క భాగం పరిమాణం. ఆమె ధాన్యాలు, బీన్స్, కాయధాన్యాలు వంటి అధిక కార్బ్ ఆహారాలను కొంచెం తక్కువ పరిమాణంలో వడ్డించింది. అలానే సంక్లిష్ట కార్బోహైడ్రేట్ల శక్తిగా విచ్ఛిన్నం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి మీ శక్తి స్థాయిలు ఎక్కువగా ఉంటాయి మరియు ఎక్కువ కాలం పాటు బాగా ఉంటాయి. మిరియమ్స్ మట్టి వంట సామాను స్వచ్ఛమైన మట్టి సామాను కోసం మీ ఇల్లు. మిరియమ్స్ మట్టి వంట సామాగ్రి రసాయనాలు, గ్లేజ్లు మరియు ఎనామిల్స్ లేకుండా స్వచ్ఛమైన బంకమట్టితో కుండలు మరియు పాలను తయారు చేస్తుంది. వారు యుఎస్లోని వ్యవసాయేతర మరియు పారిశ్రామికరణ చెందని భూముల నుండి ఈ బంకమట్టి పదార్థాలను తీసుకొని రసాయనాలు కలుషితం లేకుండా వారు వంట చేయడం జరిగింది.
స్వచ్ఛమైన బంకమట్టికి మారండి మరియు మధుమేహానికి శాశ్వతంగా వీడ్కోలు చెప్పండి. ఇది ఈ మిరియం వంట పాత్రల పరిశోధన తాత్పర్యము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎన్నో పరిశోధనాత్మక పత్రాలను చదివి వీడియోలు చేయడం జరుగుతుంది. ఇట్లు మీ డాక్టర్ ధనుష్ మహర్షి, ఎండి ఆయుర్వేద.